Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం సంక్రాంతి సీజన్లో రిలీజ్ అయిన నాలుగు ఇంట్రెస్టింగ్ మూవీల గురించి డీటెయిల్గా మాట్లాడుకోబోతున్నాం. Mana Shankaravaraprasad Garu, Nari Nari Naduma Murari, భక్త మహాశయులకు విజ్ఞప్తి మరియు the Raja Saab. ప్రతి మూవీ గురించి story, cast, reviews, latest box office collections cover ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా Mana Shankaravaraprasad Garu మూవీ గురించి మాట్లాడుకుందాం. ఇది 2026 జనవరి 12న రిలీజ్ అయిన తెలుగు యాక్షన్ కామెడీ ఫిలిం. ఇక ఈ మూవీకి డైరెక్టర్ Anil Ravipudi, ప్రొడ్యూసర్ సాహు గారు. మెయిన్ కాస్ట్ వచ్చేసి చిరంజీవి గారు వరప్రసాద్ గా, నయనతార గారు, అలాగే ఇందులో చాలా మంది యాక్ట్ చేశారు. ఇక స్టోరీ వచ్చేసి ఒక సెక్యూరిటీ ఆఫీసర్ తన విడిపోయిన భార్య మరియు పిల్లలను ఒక రివెంజ్ఫుల్ ఎక్స్ కాప్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ వాళ్ళతో రీయునైట్ అవ్వాలని ప్రయత్నిస్తాడు. ఫ్యామిలీ థ్రిల్లర్ ఎలిమెంట్స్ తో ఉంటుంది ఈ సినిమా. ఇక రివ్యూస్ లో మిక్స్డ్ టాక్ వినిపించింది. పాజిటివ్ గా అలాగే చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ గురించి, కామెడీ కూడా సూపర్ గా ఉంది అని. ఇక బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే జనవరి 26 వరకు ఇండియా నెట్ సుమారు 186 కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ చూస్తే 351 కోట్లు. మొత్తంగా సంక్రాంతికి రిలీజ్ అయి హిట్ ని కొట్టిందనే చెప్పాలి. అలాగే చిరంజీవి గారికి ఇది ఒక మంచి కంబ్యాక్ సినిమా లాంటిది కూడా. ఇక నెక్స్ట్ Nari Nari Naduma Murari. ఇది 2026 జనవరి 14న రిలీజ్ అయిన రొమాంటిక్ కామెడీ మూవీ. ఇక దీనికి వచ్చేసి డైరెక్టర్ రామ్ అబ్బరాజు. అలాగే కాస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే శర్వానంద్ గౌతమ్ గా, సంయుక్త మీనన్ ఇందులో హీరోయిన్స్ గా యాక్ట్ చేశారు. ఇక స్టోరీ వచ్చేసి గౌతమ్ తన తండ్రి కార్తిక్ ని 30 ఏళ్ల చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని సపోర్ట్ చేస్తాడు. లవ్ కి ఏజ్ బార్ లేదు అని చెప్తాడు. 1990 మూవీ రీమేక్ లాంటిది ఈ సినిమా. ఇక దీని రివ్యూస్ చూసినట్లయితే ప్రిడిక్టబుల్ రోమ్ కామ్ అని చెప్పాలి. రిలేటబుల్ హ్యూమర్ ఉంటుంది. సాలిడ్ యాక్టింగ్ కూడా ఇందులో ఉంది. ఇక దీనికి వచ్చేసి రేటింగ్ 5కి 2.5 ఇచ్చారు. బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ చూస్తే డే 10వ రోజు వరకు ఇండియా నెట్ 14.95 కోట్లు ఉంటే టోటల్ ఎస్టిమేషన్ వచ్చేసి 21 కోట్లు. ఇక ఆ తర్వాత మూవీ భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఇది 2026 జనవరి 13న రిలీజ్ అయిన సినిమా. ఇది వచ్చేసి కామెడీ డ్రామా మూవీ అని చెప్పాలి. ఇక దీన్ని డైరెక్ట్ చేసింది కిషోర్ తిరుమల. ఇక దీనిలో కాస్ట్ వచ్చేసి రవితేజ రామ్గా, ఆసికా రంగనాథ్, అలాగే డింపుల్ హయాతి, సోనియా సింగ్ ఇందులో యాక్ట్ చేశారు. ఇక ఈ మూవీ స్టోరీ వచ్చేసి రామ్ సత్యనారాయణ తన వైన్ రిజెక్ట్ అవ్వటం వల్ల స్పెయిన్ వెళ్తాడు. అక్కడ మానసాని మీట్ చేసి ఇద్దరు అమ్మాయిల మధ్య చిక్కుకుంటాడు. అడల్ట్ రిలేషన్షిప్స్ పై కామికల్ టేక్ అనే చెప్పాలి. ఇక దీనికి రివ్యూస్ ఎలా వచ్చాయంటే వాచబుల్ కామెడీ కానీ జనరిక్ గా ఉంటుంది. అలాగే ప్రిడిక్టబుల్ అని కూడా చెప్తున్నారు. ఇక బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ చూసినట్లయితే 10వ రోజు వరకు ఇండియా నెట్ వచ్చేసి 13.29 కోట్లు, అలాగే టోటల్ గ్రాస్ వచ్చేసి 15.68 కోట్లు. ఫ్లాట్ ట్రెండ్ లో ఉంది. రవితేజ గారి కోసం ఈ సినిమాని ఒకసారి చూడవచ్చని కూడా అంటున్నారు. ఇక చివరగా the Raja Saab. ఇది 2026 జనవరి 9న రిలీజ్ అయిన Fantasy horror comedy movie. ఇక దీన్ని వచ్చేసి Maruthi డైరెక్ట్ చేశారు. ఇక ఇందులో కాస్ట్ వచ్చేసి ప్రభాస్ రాజాసాబ్ గా సంజయ్ దత్, అలాగే నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ ఇందులో యాక్ట్ చేశారు. ఇక స్టోరీ వచ్చేసి ఒక యంగ్ మ్యాన్ తన మిస్సింగ్ తాతను వెతుకుతూ ఒక మాన్షన్ లోకి వెళ్తాడు. అక్కడ సినిస్టర్ ప్రెజెన్స్ ఉంటుంది. ఇక రివ్యూస్ వచ్చేసి మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకున్నాయి. కొంతమంది నెగిటివ్ గా చెప్తే కొంతమంది యావరేజ్ గా ఉందని అన్నారు. ఇంకొంతమంది స్లాపీ స్టోరీ అని కూడా అన్నారు. ఇంకొంతమంది వచ్చేసి గ్రాఫిక్స్ చాలా పూర్ గా ఉన్నాయని కూడా చెప్పారు. బాక్స్ ఆఫీస్ దగ్గర చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్ గా 205 కోట్లు, ఇండియా నెట్ లో 143 కోట్లు. అందువల్ల దీన్ని ఫ్లాప్ గా కూడా పరిగణించారు. ఈ నాలుగు మూవీలు సంక్రాంతికి రిలీజ్ అయి Mana Shankaravaraprasad Garu బిగ్ హిట్ అందుకోగా మిగతావి మిక్స్డ్ పర్ఫార్మెన్స్ ని సొంతం చేసుకున్నాయి. I mean mixed talk ని సొంతం చేసుకున్నాయి. కాంపిటీషన్ ఎక్కువ ఉండటం వల్ల కొన్ని స్ట్రగుల్ చేశాయి కూడా. మీరు ఏది చూశారు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇది నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.